Hello hi friends, welcome back to our channel. ఈరోజు మనము సుజీ రవ్వతో ఉప్మా ఎలా చేయాలో చూద్దాము. సుజీ రవ్వ ఉప్మా చేయి విధానం చూస్తూ ఉండండి. ముందుగా స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకొని 2 గ్లాసులు సుజీ రవ్వకి 4 గ్లాసులు వాటర్ అయితే వేడి చేసుకుంటున్నాను. ముందుగా వాటర్ అయితే ఒక టీ గ్లాస్తో కొలత తీసుకొని ఒక పక్కకైతే వేడి చేసుకుంటున్నాను. ఇంకొక పక్కకి పోపు అయితే రెడీ చేస్తున్నాను. ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడాక 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. ఈ నూనెలో ముందుగల 2 గ్లాసులు సుజీ రవ్వ, బొంబాయి రవ్వ అంటారు అది, దాన్నే సుజీ రవ్వ అంటారు, తెల్ల రవ్వ. ఆ రవ్వను వేయించుకోవాలి. చిన్న మంట పైన ఒక 5-6 నిమిషాల పాటు చిన్న మంట పైన వేయించుకోవాలి. ఇలా వేగాక ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇలా ప్లేట్లోకి తీసుకోవాలి. తీసుకున్నాక మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఇదే ప్యాన్ పెట్టుకుంటున్నా. ఈ ప్యాన్లో 1.5 టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. మీరు సుజీ రవ్వని నెయ్యిలో కూడా వేయించుకోవచ్చు. నా దగ్గర నెయ్యి లేదు కాబట్టి నూనెతో చేస్తున్నాను. ఇలా జీడిపప్పులు వేయించుకోవాలి. 7-8 జీడిపప్పులు, గుప్పెడన్ని పల్లీలు నూనెలో వేయించుకోవాలి. వేయించుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. తీసుకున్నాక ఇందులో పోపు దినుసులు వేసుకోవాలి. శనగపప్పు, మినప్పప్పు, పెసరపప్పు, ఇవి ఏం లేకపోతే జీలకర్రతో కూడా చేసుకోవచ్చు. ఇవన్నీ వేసి పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇవి చిటపటలాడినాక చిన్నగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న 2-3 పచ్చిమిరపకాయలని వేసుకొని ఒక 30 సెకండ్ల పాటు వేయించుకున్నాక ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద ఉల్లిగడ్డ వేసుకొని వీటిని కూడా ఒక 2-3 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇవి వేగేటప్పుడే మనము 3-4 రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు చాలా ఇంపార్టెంట్ అండి ఏ ఉప్మాలోకైనా. ఇక ఉల్లిగడ్డలు కరివేపాకు బాగా వేగాక ఇందులో ఒక క్యారెట్ తీసుకున్నాను, ఒక టమాటా తీసుకున్నాను. వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇంకా వీటిని కూడా ఇందులో వేసుకొని రుచికి సరిపడి ఉప్పు వేసుకొని చిన్న మంట పైన మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకుంటా ఒక 5 నిమిషాల పాటు ఉడకనియాలి. ఇలా ఉడికినాక మనం ముందుగా వేయించి పెట్టుకున్న రవ్వని ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఈ పోపులో రవ్వ మొత్తం కలిసేటట్టు కలుపుకున్నాక ఇంకా మనము వేయించి పక్కకు పెట్టుకున్న పల్లీలు, జీడిపప్పు ఇవి వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్నాక బాగా మసులుతున్న నీళ్ళు ఉన్నాయి కదా, ముందుగల కాగబెట్టుకోవడానికి పక్కకు పెట్టుకున్నాం కదా, ఆ నీళ్ళు ఇందులో కొంచెం కొంచెం పోసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని కొంచెం మొత్తం వాటర్ పడతాయండి. కొంచెం కొంచెం పోసుకుంటూ మొత్తం కలుపుకున్నాక ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకొని అంతలోనే మనకు 2 నిమిషాలు కలుపుతున్నప్పుడే మనకు దగ్గర పడిపోతుంది. ఇంకా అప్పుడే గుప్పెడంత కొత్తిమీర తీసుకొని ఇందులో వేసుకొని కలుపుకొని ఇంకా మూత పెట్టుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Bye bye.